సార్ నిన్న మీరు మాట్లాడుతూ నేను అందరికీ చెప్పాను పోలీసులకు చెప్పాను అధికారులకు చెప్పాను ముందు రోజే అన్ని ఇచ్చాను అని అన్నారు సార్ లేదు లేదు అబద్దాలు అబద్దాలు చెప్తున్నావు నిన్న ఏ పోలీసులు చెప్పలేదు అధికారులు చెప్పలేదు నేను నిలబడి ఏ క్యూలో వెళ్ళాలా అందరు దేవుడు దర్శనం చేయాల అలాగెళ్తారు వచ్చిన ప్రసాద్ నీళ్ళు అంటే అలాగే నిన్న ఏటైంది ఒక్కసారి జనం వచ్చారు నా మాట కూడా వెళ్ళలేదు ఏ వద్దురా ఎల్లోపు వెళ్ళిపోయారు ఏ ఏడు చేశారో తెలీదు అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి మంచి పని చేశారు అందరికి అడ్డు మంచి పని చూశారు పోలీసు వాళ్ళకి ఎందుకు తప్పు వాళ్ళు ఏం తప్పు లేదు వారు ఎంత ఎంత మందిరాన్ని నేను నిలబడి ఏయ్ ఒక్క క్యూలు వెళ్ళాలా అమ్మ దర్శనం చేయాలా తండ్రి శ్రీనివాసు దర్శనం చేయాలయ్యాటర్ అయ్యా నిన్న ప్రాణం తింటున్నారు బాటర్ బాటిల్ ఏ అందరు మాట్లాడితే ఎంత కను మా అందరూ క్యూ పోలీసు వాళ్ళకి మేమే చెప్పలేదు పోలీసు రమ్మని లేదు ఎందుకంటే మేము కంట్రోల్ చేస్తున్నాం మేము చెప్పినే వెళ్తాడు నిన్న మరి ఏ టైందో ఒక్కసారి వచ్చారు ఒక్కసారి వస్తే నేను మరి ఏం బాధ్యత అప్పి చూడరు మేము ఎల్లప్పుడు మేమే కంట్రోల్ ఉండయా నేనే కంట్రోల్ చేసేవాడు కంట్రోల్కి వెళ్ళేవాడు కంట్రోల్ వచ్చేవాళ్ళు అందరు తినిసి వెళ్లే వాళ్ళు అలా నిన్న ఏ టైదు ఒక్కసారి వచ్చారు పడిపోయారు అయితే ఒరే వద్దురా ఎంత చెప్పినా ఇల్లేదు వెళ్ళారు పోలీసులు అడిచేస్తారయే ఆలకేద్దు నిందించాల పోలీసు ఏం లేదు వాళ్ళు వచ్చి మనకి చాలా సేవ చేశారు పోలీసులు వచ్చి అందరికి అడ్డాడు చాలా కష్టపడ్డారు ఆలకేద్దు నిందిస్తామయ్యే తప్పు పోలీసులు ఏం చేయలేదు